రాష్ట్రంలోని యువ క్రికెటర్లను ప్రోత్సహించే ఉద్దేశంతో 3 ఏళ్ల క్రితం ప్రారంభమైన ఆంధ్ర ప్రీమియర్ లీగ్ రూపురేఖలు మారబోతున్నాయి. వచ్చే సీజన్ నుంచి ఆ లీగ్ను మరింత భారీగా ఆర్గనైజ్ చేసేందుకు ప్లాన్స్ రెడీ అవుతున్నాయి. గతంలో నిర్వహించిన పోటీలకు భిన్నంగా ఈసారి మెగా లీగ్ను నిర్వహించేందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సిద్ధమవుతోంది. ఈసారి సమూల మార్పులకు ఏసీఏ శ్రీకారం చుట్టింది. తమిళనాడు, కర్ణాటక ప్రీమియర్ లీగ్ల మాదిరిగా ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ఆదరణ పొందేలా చర్యలు తీసుకుంటోంది. ఏపీలోని నార్త్, సౌత్, సెంట్రల్ జోన్ల నుంచి రెండేసి జట్లు చొప్పున మొత్తం ఆరింటిని బరిలోకి దించడానికి సన్నాహాలు చేస్తోంది. సౌత్ జోన్ నుంచి అనంతపురం, కడప, కర్నూలు, నెల్లూరు, సెంట్రల్ జోన్ నుంచి విజయవాడ, అమరావతి, గుంటూరు, ఒంగోలు, నార్త్ జోన్ నుంచి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, గోదావరి జిల్లాలకు ప్రాతినిధ్యం కల్పించేలా చర్యలు తీసుకుంటోంది. ఐపీఎల్ విజయవంతం కావడానికి ఉపయోగపడిన ఫార్ములానే ఏపీఎల్లో అమలు చేయనున్నారు. ఐపీఎల్ తరహాలోనే ఏపీఎల్లో జోన్ల వారీగా జట్లకు విశాఖ, గోదావరి, విజయవాడ, అమరావతి, కడప ఇలా పేర్లు పెట్టనున్నారు. 6 జట్లు 7 మ్యాచ్లు. ఈసారి పోటీల్లో పాల్గొనే 6 జట్లు ఖచ్చితంగా ఒక్కొక్కటి 7 మ్యాచ్లు ఆడనున్నాయి. విశాఖ, కడప, మంగళగిరిలోని స్టేడియాల్లో 19 రోజుల పాటు పోటీలు నిర్వహించనున్నారు. ప్రస్తుతం మంగళగిరిలో లైటింగ్ సదుపాయం లేకపోవడంతో అక్కడే డే మ్యాచ్లను నిర్వహించి కడప, విశాఖల్లో మాత్రం డే అండ్ నైట్ పోటీలు జరిగేలా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. ఈ ఏడాది ప్రీమియర్ లీగ్ వచ్చే ఆదరణను బట్టి వచ్చే ఏడాది నుంచి మరో 2 జట్లకు అవకాశం కల్పించనున్నారు. ఏపీఎల్లో పాల్గొనే 6 జట్లను సొంతం చేసుకునేందుకు ఫ్రాంచైజీల కోసం ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆహ్వానిస్తూ జారీ చేసిన నోటిఫికేషన్ కు అనూహ్య స్పందన వస్తోంది. ఫ్రాంచైజీల కోసం పోటీ పడే వారి వార్షిక టర్నోవర్ గత 3 ఏళ్లుగా కనీసం 100 కోట్లు ఉండాలనే నిబంధన పెట్టడంతో 20కి పైగా పెద్ద సంస్థలు ఈఓఐలు సమర్పించినట్లు సమాచారం. దీంతో గతం కంటే భారీ ఎత్తున లీగ్ను సక్సెస్ చేసేందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పక్కా ప్లాన్తో బరిలోకి దిగుతోంది.